నేపాల్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. భారత పర్యాటకులు ప్రయాణిస్తున్న ఓ బస్సు నదిలోకి దూసుకెళ్లింది. తానాహున్ జిల్లాలో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాద సమయంలో బస్సులో నలభై మంది ప్రయాణికులున్నారు. ప్రాథమిక సమాచారం ప్రకారం పద్నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర నెంబర్ ప్లేట్తో ఉన్న ఓ ట్రావెల్ బస్సు శుక్రవారం ఉదయం నేపాల్లోని పొఖారా నుంచి ఖాట్మాండుకు వెళ్తుండగా ఈ దుర్ఘటన చోటు చేసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. కొండల ప్రాంతంలో అదుపు తప్పి ముర్షాంగ్డీ నదిలో పడిపోయింది. సమాచారం అందుకున్న ఆర్మీ, రెస్క్యూ సిబ్బంది వెంటనే అక్కడకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ప్రయాణికుల్లో ఇప్పటివరకు పదహారు మందిని కాపాడగా మరో పద్నాలుగు మంది మృతదేహాలను గుర్తించినట్లు స్థానిక మీడియా కథనాలు వెల్లడించాయి. గల్లంతైన వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రమాదంపై ఉత్తరప్రదేశ్ రిలీఫ్ కమిషనర్ స్పందించారు. స్థానిక అధికారులతో మాట్లాడి సమాచారం తెలుసుకుంటున్నామని, క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించేలా చూస్తామని తెలిపారు.